పెట్రోల్ బంకుల్లో యథేచ్ఛగా కల్తీ రాజ్యమేలుతోంది. అక్రమార్జనకు అలవాటు పడిన యజమానులు వాహనదారుల జేబులకు చిల్లు పెడుతున్నారు. ఎవరైనా గుర్తించి ఆందోళన చేస్తే అధికారులు కళ్లు తెరుస్తున్నారు. కాసేపు హడావిడి చేసి చేతులు దులుపుకుంటున్నారు.
వరంగల్ జిల్లాలో పెట్రోల్ బంకుల వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతోంది. పెట్రోల్, డీజిల్లో కిరోసిన్, నీళ్లు కలుపుతూ వినియోగదారులను అడ్డంగా దోచుకుంటున్నారు. ఫలితంగా కొత్త వాహనాలు సైతం త్వరగా పాడవుతున్నాయి. బంకుల్లో తరచుగా తనిఖీలు చేయాల్సిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు.
అంటే ఫుల్ నీళ్ళే.
బంకులో కల్తీ జరుగుతుందని సమాచారమిచ్చినా అధికారులు పట్టించుకోవడం లేదని వినియోగదారులు ఆరోపిస్తున్నారు. ప్రముఖులెవరైనా ఫిర్యాదు చేస్తే నామమాత్రంగా తనిఖీలు చేసి చేతులు దులుపుకుంటున్నారని చెబుతున్నారు. కొన్ని బంకులు కల్తీ చేస్తూ అడ్డంగా దొరికినా లైసెన్సులు రద్దు చేయడం లేదని మండిపడుతున్నారు.
అన్ని బంకులల్లో సర్వసాధారణంగా కల్తీ అనేది పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ జరుగుతుంది. వాళ్ళకి ఏది ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాని మీదకి తిరగబడతారు. ఏంటంటే ఏమో మా ఓనర్ చెప్పుకో, మాకు మీకు మాకు ఎవరిని చెప్పుకున్నా మాకు ఎవడేం చేయడు లోకల్లో, ఈ విధంగా మీ అందరికీ మామూలు ఇస్తాను అని చెప్పి చెప్తారు. పదివేల రూపాయలు పెట్టి బండి కొనుక్కొని లోన్ మీద తెచ్చుకుంటే ఆ బండి ఆరు నెలల లోపల మళ్ళీ రిపేరింగ్ వస్తుంది. ఏంటంటే పెట్రోల్ వలన దెబ్బతింటుందని మెకానిక్లు చెప్పడం జరుగుతుంది.
వచ్చింది డీజిల్ పోసిన డెబ్బై లీటర్ పోసిన దాంట్లో సగం నీళ్ళు ఉంది. ఏమి ఇప్పుడు రోడ్డు పైకి ఎక్కింది, బండి ఆగిపోయింది. ఏదో కృష్ణాలు పోస్తారు, అది తెలియదు, అదే ఏదో నాకు తెలియదు. కృష్ణాలు పోసిందా కూడా మంచి పోతుంది సార్ బండి, ఏదో ఒకటి ఎక్కడో పోయి ఆఫ్ అవుతుంది.
బంకులో సిబ్బంది చేతివాటం వల్ల కూడా వాహనదారులు తీవ్రంగా నష్టపోతున్నారు. లీటర్ పోయించుకుంటే యాభై నుంచి వంద మిల్లీలీటర్లు తక్కువ వస్తోంది. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధి రామచంద్ర నాయక్ మహబూబ్ నగర్లో ఈ మధ్య ఇలాంటి అనుభవమే ఎదురైంది. డీజిల్ పోస్తుండగా మీటర్ జంప్ అవుతుందని ఆయన కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అధికారులు వచ్చి ఆ బంకును సీజ్ చేశారు. జిల్లాలోని కొన్ని బంకుల్లో నీళ్లు కలుపుతున్నారని వాహనదారులు మండిపడుతున్నారు.
ఇవాళ వేలాది రూపాయలు పెట్టి లక్షలాది రూపాయలు పెట్టుకున్నటువంటి ఆ వాహనాలకు ఇవాళ పోయించుకోవాలంటేనే ఇలా ప్రజలు భయపడుకునే పరిస్థితికి వస్తూ ఉంది. మరి కల్తీ పెట్రోల్ డీజిల్ పోస్తానని చెప్పి ప్రజలు గగ్గోలు పెట్టినా కానీ ఇక ఈ ప్రాంతంలో కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎక్కడ కూడా పట్టించుకోకపోవడం, మరి అధికారులు పెట్రోల్ బంక్ యజమానులతోటి మరి కుమ్మక్కైన్లా లేకపోతే చూసి చూడండి వ్యవహరిస్తా ఉన్నారా, మరి ఇంకా ఏమైనా ఏ ఉద్దేశపూర్వకం చేస్తా ఉన్నారో మాకైతే అర్థం కావటం లేదు.
డీజిల్ కొట్టుకుంటే అలా డీజిల్లో వాటర్ వచ్చినాయి, బండి ట్రబుల్ ఇచ్చింది. మళ్ళీ వచ్చినాం, ఏంది ప్రాబ్లం అని వచ్చేలోపు డీజిల్లో వాటర్ కలిసినాయని తెలిసింది మాకు. బంకు యజమానిపై కఠిన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కల్తీ పెట్రోల్, డీజిల్ వల్ల కాలుష్యం విపరీతంగా పెరిగిపోతోంది. పరిసరాల్లోని ప్రజలంతా అనేక రకాల శ్వాసకోశ వ్యాధుల బారిన పడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి నిరంతర నిఘాతో కల్తీ ఆగడాలకు అడ్డుకట్ట వేయాల్సి ఉంది.